నమస్కారం. శనివారం రోజు వేంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం మీరు కోరుకున్న కోరిక నెరవేరడం కోసం ఈ పూజ చేయాలి. ముందుగా మీ శక్తిని బట్టి 5, 7, 9 వారాలు ఈ పూజ చేస్తాము అని సంకల్పించుకుని అనుకున్న దానికన్నా ఒక వారం ఎక్కువగా ఈ పూజ చేయాలి. వడ్డీ కాసుల వాడు కనుక స్వామికి ఇంకొక వారం ఎక్కువ చేస్తే చాలా చాలా మంచి అనేది జరుగుతుంది. పూజా విధానం: శనివారం ఉదయం 5 గంటల లోపల ఈ పూజ పూర్తి చేయాలి. 5 అరటిపళ్ళు నైవేద్యం పెట్టాలి. మంచి గంధం పొడి తీసుకొని చిన్న చిన్న ఉండలు 5 ఉండలు చేసి మధ్యలో చిన్న గుంత చేసి ఆవు నెయ్యి వేసి కుంభవత్తులు వేసి ఒక పళ్ళెంలో వేసి వీటిని ఒక పక్కగా పక్కన పెట్టుకోండి. ముద్ద కర్పూరంలో కొంచెం పచ్చ కర్పూరం కలిపి మెత్తగా దంచి పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి విగ్రహాలు కానీ పటం కానీ తీసుకుని దానికి ఎదురుగా చిన్న ప్లేట్ పెట్టుకొని మనం పొడి చేసుకున్న కర్పూరంతో వెంకటేశ్వర అష్టోత్తర గోవిందనామాలతో పూజ చేయాలి. కర్పూరం పళ్ళెంలో అష్టోత్తరం చదువుతూ వేయాలి, అర్చన చేస్తున్న విధంగా. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేయాలి. అది కర్పూరంతో కలిపి చేయడం వల్ల మీకు చాలా లాభం అయితే కలుగుతుంది. ఇంకా 5 అరటిపళ్ళు నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి మనం చేసి పెట్టుకున్న గంధం ఉండల ఒత్తులతో హారతి ఇవ్వాలి. ఇక్కడ మీ కోరిక స్వామివారికి చెప్పండి. ఆ తర్వాత హారతి కర్పూరంతో హారతి ఇవ్వండి. పూజ చేసిన కర్పూరం ఒక సీసాలో వేయండి. మీరు అనుకున్న వారాలు అయ్యాక ఆ కర్పూరం ఏదైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇచ్చేయండి. గంధం ఉండలు ఆ 5 అరటి పళ్లను ముత్తైదువుకి పూజ అయ్యాక ఇవ్వండి. అంత ఉదయం ముత్తైదువు దొరకకపోతే 10 లోపల ఇవ్వవచ్చు. తాంబూలంలో ముత్తైదువుకి ఇచ్చిన గంధాన్ని వారు నీటిలో కలుపుకొని స్నానం చేయమని చెప్పండి. అది వారికి కూడా చాలా శుభం. ఇది తీసుకున్న వారి ఇంట్లో శుభకార్యాలు అనేవి తప్పకుండా జరుగుతాయి. కాబట్టి వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పి గంధాన్ని వాళ్ళకి చక్కగా ఇవ్వండి. ఇక గమనిక, ఈ పూజ 5 గంటలు ఉదయం లోపల చేయాలి. సాయంత్రం చేసే పూజ కాదు. ఇల్లంతా ఉదయం శుభ్రం చేసుకోవాలి. తప్పకుండా శుభ్రం చేసుకోలేము అనుకునేవారు రాత్రి అన్నీ శుభ్రం చేసుకున్నాక ఉదయం పూజ గది, గుమ్మం, హాల్లో అయినా ఉదయం శుభ్రం చేయవలసిందే. పాత చెత్త అనేది ఇంట్లో ఉంటే మాత్రం పూజ ఫలించదు. ఏ పూజ చేసినా నమ్మకంతో చేయాలి. స్వామిని అనుగ్రహం కోసం నిన్నే నమ్ముకున్నాను, పూజిస్తున్నాను, మా పూజలో లోపం ఎంచగా మమ్మల్ని కరుణించని ప్రార్థించాలి. మీ కోరిక ధర్మబద్ధంగా ఉన్నది అంటే ఖచ్చితంగా స్వామి అనుగ్రహిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా కొత్త వీడియోస్ కావాలన్నా మెసేజ్ రూపంలో మాకు తప్పకుండా తెలియచేయండి. అప్పుడు మాత్రమే మేము కొత్త వీడియోస్ చేయగలుగుతాము, మీకు కొత్త కొత్త విషయాలని చెప్పగలుగుతాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో మీరు చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.